బీసీ ముస్లింల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింల ఐక్యత. కాశినాయన మండలం ఎస్ఐను వెంటనే, కాశినాయన మండలము సచివాలయము సర్వేర్ను వెంటనే, 7 మంది ముద్దాయిలను కేసులు వెంటనే వెంటనే, ఎస్సీ ఎస్టీ భూములను సర్వే కొలతలు చేసి, ఎస్సీ ఎస్టీ భూములను సర్వే చేసి వెంటనే, ఆన్లైన్ నందు వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం. మరి ఈ కార్యక్రమము మరి దళితులపై జరిగిన దాడి, ఎస్సీ ఎస్టీ వెంటనే మరి సర్వే కొలతలు చేసి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీస్ భూములన్నీ కూడా. జై భీమ్. ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీస్ మరి రాష్ట్ర ఉపాధ్యక్షుని, మరి కడప జిల్లా అధికార ప్రతినిధిని, దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీస్ నాయకుని. మరి నా పేరు నాగిపోగు నారాయణ. మరి కాశినాయన మండలం మరి మూలపల్లె గ్రామంలో 1978లో టమటా మహబూబాస్కు మరి చిన్న పకరుద్దీనికి భూమినిస్తే ఆయన తండ్రి 25 సంవత్సరాలు చేసుకొని చనిపోతే ఆయన తండ్రి తర్వాత మరి శ్రీ మహమ్మద్ మహబూబాషా అనుభవంలో 20 సంవత్సరాలు ఆ భూమి ఉంటే మరి అదే చెందినటువంటి ఆ గ్రామానికి చెందినటువంటి పెత్తందారులు మరి కొంతమంది 25 సర్వే నెంబర్లో 11 ఎకరాల 44 సెంట్లు, 44 సెంట్లు, మరి 41 సర్వే నెంబర్లో 3 ఎకరాల 64 సెంట్లు, మరి 44 సర్వే నెంబర్లో మరి 3 ఎకరాల 69 సెంట్లు భూమిని అన్యాక్రాంతంగా ఆక్రమించి అతను జీవిస్తుంటే అతని పైన దాడి చేసి కొట్టి మరి వలసపోయే విధంగా చేసినారు గ్రామ బహిష్కరణ. కాబట్టి వాళ్ళందరినీ 7 మందిని అరెస్ట్ చేయాలా, మరి ఆ భూములు వాళ్ళకు సర్వే కొలతలు చేసి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మరి అప్పచెప్పాలని 3/3/2025 తారీఖున అర్జీ పెడితే ఆ ఉత్తర్వులు మరి ఎస్పీ గారికి, కలెక్టర్ ఎస్పీ గారికి, మరి డిఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారు పంపితే ఆ ఎంఆర్ఓ మరి కాశినాయన మండలము మరి ఎస్ఐ గారికి ఎంఆర్ఓ గారు పంపితే ఆయన కాశినాయన మండలం ఎస్ఐ మరి డిప్యూటీ ఎంఆర్ఓ మరి గ్రామ సచివాలయము సర్వే అందరూ కుమ్మక్కై మరి అతి దారుణంగా దాడి చేపించి ఫిర్యాదు ఇచ్చిన మా పైన దాడి చేపించి మమ్మల్ని కొట్టి చంపుటకు ప్రయత్నం చేసినారు 7 మంది వాళ్ళ అనుచరులు. కాబట్టి వెంటనే వారిపైన 7 మంది మీద కేసులు నమోదు చేయాలా, మరి ఎస్ఐ మీద, మరి అక్కడి నుంచి డిప్యూటీ ఎంఆర్ఓ మీద, అక్కడి నుంచి సర్వేర్ మీద కేసు నమోదు చేసి మరి తగు నగను తగు రక్షణ కల్పించి మరి మాకు మా భూములు మాకు సర్వే కొలతలు జిల్లా సర్వేతో సర్వే కొలతలు వేసి మా భూములు మాకు అప్పచెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు మద్దతు ఇచ్చినటువంటి సిపిఎం, సిపిఐ మరి ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు చంద్రశేఖర్ అన్న గారికి.
ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ ఎదుట నారాయణ గారు, దళిత ఐక్యవేదిక నాయకులు రిలే నిరాహార చేస్తూ ఉన్నారు. దళితుల ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి ప్రధాన డిమాండ్లుగా వీరు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి సామాజిక పోరాటానికి సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈరోజు జిల్లాలో ఎక్కడ చూసినా దళితుల భూములు ఆక్రమణలు చేయడం, దళితులు పైన దాడులు చేయడం, దళితుల పట్ల కులవివక్షతతో పెద్ద ఎత్తున ఈరోజు గ్రామ బహిష్కరణలు చేయడం, ఇటువంటివన్నీ కూడా పరిపాటిగా మారుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఈరోజు పాత కడప దళితులు వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చినటువంటి భూములను అన్యక్రాంతమయ్యి ఆన్లైన్లు మార్చి రిజిస్టర్లు కూడా నకిలీ చేసి ఈరోజు కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళు 20 ఏళ్లుగా పోరాడుతూ ఉన్నా దానిపైన పాలకులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే కాశీనాయన మండలంలో, అట్లాగే బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మండలాల్లో ఈరోజు దళితుల భూములు అన్యక్రాంతం చేసుకొని ఆన్లైన్ చేసుకొని ఉన్నారు. ప్రతిఘటించి ప్రశ్నించేటువంటి దళితులను చంపుతాము, కొడతాము అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి గ్రామీణ భూస్వామ్య పెత్తందారి వర్గాలకు ఈ తెలుగుదేశం వైసీపీ పాలకులు కొమ్ముగాస్తా ఉన్నారు, వాళ్ళకి అండగా నిలబడుతున్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళని రక్షిస్తూ ఉంది. ఆ కారణంగానే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల యొక్క భూములు అన్యక్రాంతం అప్పలంగా జరుగుతూ ఉన్నాయని చెప్పి సిపిఎం పార్టీ ఆరోపించదలుచుకునింది. దళిత వర్గాల చేస్తున్నటువంటి పోరాటాలతో సిపిఎం పార్టీ ఎర్రజెండా మరి ఈరోజు మిళితమై ఐక్య పోరాటాలు చేసి ఈ యొక్క దళితుల సమస్యల పరిష్కారమయ్యేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.